ఈ రోజు మా విశ్వస్వామికి అయితే పుట్టినరోజు విశ్వస్వామికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఎగ్లెస్ కేక్ అయితే తెప్పించేసినాము ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ ఈ రోజైతే బెంగళూరులో మా ఇంటి పక్కలో అయ్యప్ప స్వామి పూజ ఆయన పూజ కోసం అయితే పూజ అలంకరణ అయితే స్టార్ట్ అయిపోయింది ఈరోజు అయ్యప్ప స్వామి పూజ పద్దెనిమిది మెట్లతో ఈరోజు అయితే పూజ అయితే పూర్తి అయిపోతుంది ఇంటికి వచ్చే అయ్యప్ప స్వాముల కోసం అయితే వంట అయితే రెడీ అయిపోతుంది వీళ్ళు మా ఆంటీ వంటలు అయితే సూపర్గా చేస్తారు అందరూ వంట పనుల్లోనే అయితే ఉన్నాము జయశీల ఆంటీ కూతురు వంట త్వర త్వరగా పూర్తి చేసేస్తా ఉన్నాము మొట్టమొదటగా బొజ్జగన పయ్యకైతే అలంకరణ అయితే చేసేస్తా ఉన్నారు అయ్యప్ప స్వామి పూజ అయితే అంగరంగ వైభవంగా చాలా అంటే చాలా బాగా జరిగింది ఫుల్ వీడియో చూసి అయ్యప్ప స్వామి పూజ ఎలా జరిగిందని తప్పకుండా కామెంట్ చేయండి నిజంగా ఇలాంటి పూజ చూడాలంటే మన తలలో రాసి పెట్టిండాలో ఏమో ఆ పద్దెనిమిది మెట్లు చూస్తుంటే ఆ అయ్యప్ప స్వామిని నేరుగా చూసినంత సంతోషం ఇలా పూజలు కలుసుకోవాలంటే అదృష్టం ఉండాలి Happy birthday to you. Happy birthday to you. Happy, happy birthday, Vishwasani. Uh, Advance happy, hey. happy birthday. Happy birthday, happy birthday.

இல்ல நான் பண்ணுன நான் இப்போ வந்துங்கங்க பாருங்க சார் புங்குனேட்ட கேடி இது உலா கல்லு உலா கல்லு சார் கொஞ்சம் கொஞ்சம் கேடி இது புரு போறது போறிட்டு பாயிடுது இங்க நம்ம நம்ம வந்து அந்த வந்து சார் இப்ப நான் கேக்கவே இல்ல போச்சு அது அந்த மாதிரி சார் அட இங்க வந்து நிக்காதீங்க ஐயே Acá கரெக்ட் பண்ணிட்டு போங்க சரி சரி இங்க வந்து நில்லு மா சீமா போட்டை வீட்ல பாத்துட்டு இருக்காங்களா எங்களுக்கும் கொஞ்சம் சரி சொல்லுங்க அந்த கசத் என்ன போடா இருக்குறா நீ என்ன சரி போன் எடுயா எடு எடு போன் எடு போன் எடு அதுக்கு அப்புறம்